అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. శ్రీ విజయసాయిరెడ్డి గారి మీద లేనిపోని కుట్రలు చేసి, లేనిపోని కథనాలల్లి ఎవడో ఒక పనికిమాలినాడు రాసిన ఒక లెటరు ఆధారంగా ఆయన ఇమేజ్ని టార్నిష్ చేస్తూ ఆయన వ్యక్తిగతాన్ని జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసిన ఛానల్స్, శాటిలైట్ ఛానల్స్ కానీ, వెబ్సైట్ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఢిల్లీ హైకోర్టులో శ్రీ జ శ్రీ విజయసాయిరెడ్డి గారు వేసిన పిటిషన్ని యాక్సెప్ట్ చేసి వారందరికీ తీవ్రమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తక్షణమే శ్రీ జగన్ శ్రీ విజయసాయిరెడ్డి గారి మీద ప్రచారం చేసిన వీడియోలన్నీ తొలగించాలని, అవి అతి తొందరగా చేయాలని చెప్పి ఈ ఛానళ్ళందరికీ ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ శాటిలైట్ ఛానల్స్ కానీ, ఏ శాటిలైట్ ఛానల్స్ కానీ ప్రజలకి ఉపయోగకరంగా ఉండాలి కానీ ప్రజాజీవితంలో ఉన్న నాయకుల వ్యక్తిగత జీవితాల్లోకి ప్రవేశించి వ్యక్తిగత జీవితాలని నాశనం చేసే పనులు చేయడం ఎంతవరకు సబబు? శ్రీ విజయసాయిరెడ్డి గారి వయసు అరవై ఏడు సంవత్సరములు. ఆయన ఆల్ ఇండియా ర్యాంకర్ చార్టెడ్ అకౌంటెంట్స్లో, రెండోసారి రాజ్యసభ సభ్యుడు. నేను దగ్గరగా ఉండి, ఆయన దగ్గర ఉండి, ఆయన ఇంట్లో నాలుగేళ్ల పాటు ఢిల్లీ ఆఫీస్ ఇన్ఛార్జిగా పనిచేసిన నేను ఇంత మాట అనకూడదు, కానీ ఆయన మద్యానికి ఎంత దూరంగా ఉంటాడో మగువకు కూడా అంతే దూరంలో ఉంటాడు. మగువలను కన్నెత్తి పూర్తిగా చూడడు ఆయన. మద్యం అంటే ఆమడ దూరంలో ఉంటాడు. ఎంత రాత్రి ఆఫీస్ పని ఉన్నా ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి జిమ్ చేరుతాడు. గంటన్నర పాటు కఠోర శ్రమ చేస్తాడు జిమ్లో. బ్రేక్ఫాస్ట్గా అతి తక్కువ మాత్రం తీసుకుంటాడు. లంచ్లో రెడ్డి రెడ్డి సామాజిక వర్గంలో పుట్టినా కూడా నాన్ వెజిటేరియన్ నెలలో ఒకసారి తినడం ఎక్కువ.
రెండు వారాలకు ఒకసారి ఒక ఎగ్ తింటారేమో. ఇవన్నీ నేను ఆయనకి దగ్గరగా ఉండి, ఆయన ఇంట్లో ఉండి, ఆయనతో పాటు బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నర్ చేసిన వ్యక్తిగా ఆయన గుణగణాలను చెప్పకపోతే నేను తప్పు చేసిన వాడిని అవుతాను. ఆయన్ని చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. నేను ఆయన కన్నా ఒక ఏడాది చిన్నవాడిని, కానీ అంత కఠోర శ్రమ శారీరకంగా వ్యాయామంగా చేస్తాడు, ఆహార నియమాలు పాటిస్తాడు, వ్యక్తిగతంగా ఎవరినీ దూషించడు, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల్ని తూచా తప్పకుండా పాటిస్తాడు, దైవభక్తి మెండుగా ఉంది. ఒకానొక టర్ము తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్గా కూడా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని రాజారెడ్డి గారి కుటుంబం నుంచి దగ్గరుండి వారికి సేవ చేస్తున్నాడు. అలాంటి వ్యక్తి మంచి వ్యక్తి. వ్యక్తిగత జీవితం మీద కుక్కలు చింపిని విస్తరి చేద్దామని ఎంతో ప్రయత్నం చేశారు. భారతదేశ రాజ్యాంగం, భారతదేశ చట్టాలని లోబడి ఆయన ఢిల్లీ హైకోర్టులో ఈ కేసు వేయడం, ఢిల్లీ హైకోర్టు సానుకూలంగా స్పందించడం ఆనందదాయకం. ఈ తీర్పు ద్వారా అయినా కూడా ఈ ఛానల్స్ బుద్ధి తెచ్చుకుని మరే ఇతర వ్యక్తుల వ్యక్తిగత జీవితాల్లోకి ప్రవేశించి వారి ఇమేజ్ను ట్రానిష్ చేయరని, వ్యక్తిగత జీవితాల్లో ప్రవేశించడం వల్ల రేపొద్దున్న తమ తమ వ్యక్తిగత జీవితాల్లో ఎవరన్నా ప్రవర్తిస్తే, దూరడానికి ప్రవర్తిస్తే ఎలా కష్టపడతామో మనందరికీ తెలుసు కదా. ఆలోచించండి ఛానల్స్. రాజకీయ విభేదాలు వేరు, రాజకీయాల్లో విమర్శించండి, తిట్టండి, కానీ వ్యక్తిగతంగా ఇది తప్పు సార్, ఆలోచించండి. తద్వారా నా ఈ వీడియో నచ్చితే నన్ను ఫాలో చేయండి, ఈ వీడియోకు లైక్ పడేయండి. God bless you all. Thank you.